Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చింది అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే, ఇక కలికిరిలో నిన్న చూసుకుంటే డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. ఈరోజు ధర పెరిగింది. ఈరోజు నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్న క్వాలిటీలు నలభై, యాభై, అరవై పలికితే ఈరోజు క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే క్వాలిటీ కాయ కలికిరిలో పదహైదు కేజీల బాక్స్ పలికింది. నూట ఇరవై రూపాయలు top rate. Seventy rupees seventy rupees to hundred rupees first quality, twenty rupees to fifty sixty rupees second quality and medium. Kalikiri top rate one twenty rupees today. ఇక ఈరోజు అయితే కలికిరిలో ధర పెరిగింది. ఇక మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే కొన్ని మండీలు పెరిగింది, కొన్ని మండీలు తగ్గింది, కొన్ని మండీలు నిన్నలాగా వచ్చిన అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి ఇంచుమించుగా నిన్నలాగా ఉంది, పెద్దగా మార్పు ఏం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.